Kathamanjari December 2024 శ్రావ్య సంచికకు స్వాగతం. నీవే వెలుగై వ్యాపించు. కథ కలం కొత్తపల్లి ఉదయబాబు, గళం భువనపల్లి రంగనాథం. రెండవ శనివారం సెలవు రోజు కావటంతో ల్యాప్టాప్ తీసి ముఖపుస్తక పేజీని తెరిచాడు ప్రవర. ప్రవర అంటే ప్రవరాఖ్య. ఈ ప్రవరాఖ్యుడు ఏ వరూధిని వైపు చూడకుండా తన కట్టుబాట్లలో మాత్రమే ఉండేలా సంరక్షించుకుంది అతని సహధర్మచారిణి సుమతి. ఆ సంరక్షణే అతని వైపు మరే స్త్రీ చూడకుండా ఆమె పోయి 8 ఏళ్లైనా అతన్ని కాపాడుతూనే ఉంది. అందుకే అతని ముఖపుస్తకంలోని స్నేహితుల్లో స్త్రీమూర్తులు ఎవ్వరూ లేరు. అంతలో అతని దృష్టి తన ముఖపుస్తక పేజీలో ఉన్న సందేశంపై పడింది. శుభోదయం. నా చిన్నతనంలో 7, 8 తరగతులు పలానా పాఠశాలలో చదివాను. ఆ 2 సంవత్సరాలలో పాఠశాల ప్రార్థన సమయంలో ఒక అబ్బాయి పాఠశాల ప్రార్థన చెప్పేవాడు. ఆ అబ్బాయి పేరు ప్రవరాఖ్య. ఆ ప్రవరాఖ్య మీరే కనుకైతే నాకు తిరుగు సమాధానం చెప్పండి. నా పేరు రంగా. ఆ సందేశం చదువుతూనే అతని ప్రొఫైల్ అంతటినీ పరిశీలించాడు ప్రవర. ఇతను ఏ రంగా? తన తరగతిలో 3 రంగలుండేవారు. ఒకతను పాండురంగ, వాళ్ళది బంగారం కొట్టు. రెండోవాడు రంగనాథ్, వాళ్ళ నాన్నగారు తమ పాఠశాలలోనే హిందీ పండితునిగా పనిచేసేవారు. మూడోవాడి పేరు గుర్తులేదు, రంగా అని పిలిచేవారు. వాళ్ళ నాన్నగారెవరు, ఏం చేసేవారు? ఎంత గుర్తు తెచ్చుకుందామన్నా గుర్తుకు రాలేదు ప్రవరకు. నువ్వు పలానా రంగవా అని అడిగితే పరిచయం పెంచుకున్నాక అడగొచ్చులే అనుకుని, అవును రంగా, మీరు కోరుకున్న ప్రవరాఖ్యుణ్ణి నేనే. నా వాట్సాప్ నంబర్ ఇస్తున్నాను, మీరు ఈ సందేశం చూశాక ఫోన్ చేయండి అని ల్యాప్టాప్ మూసేసి సుదీర్ఘాలోచనలో పడిపోయాడు ప్రవర. మరో గంటలోనే తెలియని నంబర్ నుంచి ఫోన్ వచ్చింది ప్రవరకు. హలో హలో, ప్రవరా, ప్రవరాఖ్యుడు గారైనా మాట్లాడేది? పట్టలేని ఆనందంతో కూర్చున్న సీట్ నుంచి లేచిపోయి బాల్కనీలోకి వచ్చి రంగా, రంగాయేనా మాట్లాడేది అని గట్టిగా అరిచాడు. అవునరా ప్రవరా, నేనే రంగాని, గుర్తుపట్టావా? నువ్వు గుర్తుపట్టావో లేదో గాని నువ్వు చెప్పిన మన స్కూలు ప్రార్థన.
కరారవందేన పదారవిందాం ముఖారవిందేన వినియేశయంతం పటత్రపత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి. నా చెవిలో అలా మార్మోగుతూనే ఉంటుందిరా. ఎంత స్పష్టంగా ఎంత బాగా చెప్పేవాడివిరా. నీకు స్వాతంత్ర దినోత్సవం నాడు పాటల పోటీల్లో మొదటి బహుమతి వచ్చింది కదూ. ఆ పాట నాకు ఇంకా గుర్తుందిరా. పుట్టినావీ పుణ్య దేశాన నీవు పట్టినావా చేత గీతనెప్పుడైనా, ఆ పాటే కదా. ఫోన్లో రంగా ఇంకా ఏవేవో చెప్పేస్తున్నా మళ్లీ నెలాఖరుకే రిటైర్ అయిపోతున్న ప్రవరాఖ్యుడికి వృద్ధాప్యం వలనో రంగడి మాటల వలనో కళ్ళు చెమర్చాయి. ఒరేయ్ రంగా, ఇలా ఫోన్లో కాదురా, నువ్వు మా ఇంటికి రారా, హాయిగా మాట్లాడుకుందాం రంగని అడిగేశాడు ప్రవర. ఈవేళ నాకు చిన్న రిజిస్ట్రేషన్ పనుందిరా. రేపు ఆదివారం పొద్దున్నే పూజ ముగించుకుని నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. లొకేషన్ పెడతాను, ఆ చిరునామాకి క్యాబ్ కట్టించుకుని వచ్చేయి. నిన్ను చూడాలనుంది, ఎన్నెన్నో మాట్లాడుకోవాలి మనం. నేను పని మీద వెళ్తూ నీకు ఫోన్ చేశాను, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, రావడం మర్చిపోకు. ఫోన్ కట్టయింది. టిఫిన్ తినడం మర్చిపోయి వంట వండుకోవడం కూడా మానేసి బాల్యపు ఆలోచనలో కొట్టుమిట్టాడుతూనే ఉండిపోయాడు ప్రవర. ప్రవర క్యాబ్ దిగగానే స్నేహితుడికి ఎదురొచ్చి గాఢంగా కౌగిలించుకున్నాడు రంగా. ప్రవరకు నమస్కారం చేస్తున్న భార్యను పరిచయం చేస్తూ నా శ్రీమతి సుచరిత అన్నాడు. ప్రతి నమస్కారం చేసి వారిని అనుసరించాడు ప్రవర. సాంప్రదాయబద్ధ మర్యాదలు పూర్తయ్యాక స్నేహితులిద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. ప్రవర, నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. నేనెవరో గుర్తుపెట్టావా? మీ తమ్ముడు మా నాన్నగారి దగ్గర 4వ తరగతి చదువుతున్న రోజుల్లో దసరా సెలవులప్పుడు పిల్లలందర్నీ వెంటబెట్టుకుని ఊర్లో ఇంటింటికి తిరుగుతూ మీ తల్లిదండ్రులను ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు మీ తమ్ముడి చేత పాదపూజ చేయించి బట్టలు పెట్టి ఉపాధ్యాయుని విలువల్ని చెప్పి గౌరవించిన విధానాన్ని మా నాన్నగారు తాను చనిపోయేంత వరకు ప్రతి దసరా పండుగ నాడు వారది ఎంత ఉన్నత సంస్కారం గల కుటుంబం అని ప్రత్యేకంగా మాకు పదే పదే గుర్తు చేసేవారు.
అంటే అంటే ఈ రంగ శంకరనారాయణ మాస్టర్ గారి అబ్బాయి రంగడా? నిజమే. పుస్తకాలలో కాగితాలు చింపి చుట్టి సిగరెట్టులా కాల్చి పొగ ఊదేవాడు. తండ్రి జేబులోంచి డబ్బులు దొంగతనం చేసి దీపావళి సామాను కొని తలుపులు తెరిచి ఉన్న ఇళ్లలోకి వెలిగించి వదిలేసేవాడు. ఇంకా ఎన్ని చెడ్డ పనులు చేయకూడదో అన్నీ చేసేవాడు. చివరకు తన తల్లి ఆ తల్లి లేని బిడ్డతో తిరిగితే నా మీద ఒట్టే అని తన మీద ఒట్టేయించుకుని వాడితో స్నేహం మాన్పించేసింది. ఏమిట్రా అలా వింత చూపులు చూస్తున్నావు? అలాంటి వెధవరంగడు ఈరోజు ఇంత స్థాయికి ఎలా వచ్చాడనా చెప్తాన్రా. అమ్మ పోయాక, అక్కయ్యలకు పెళ్లిళ్ళు చేశాక నేను చెడు స్నేహాలు పట్టి పాడైపోతున్నానని 8 పాసైన వెంటనే నాన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మా మావయ్యకు అప్పగించేశాడు. ఆ మావ కూతురే సుచరిత. అప్పుడు తాను 6వ తరగతి చదివేది. నాకు తనతో ప్రతి విషయంలోనూ పోటీ పెట్టి నాన్నను తాత్కాలికంగా మర్చిపోయేలా చేసింది. నేను ఏదైనా విషయంలో ఓడిపోతే, నువ్వసలు మగవాడివేనా బావా, నీకు సిగ్గులేదా అసలు? ఆ మాత్రం చదువుకు ఇక్కడెందుకు చదువుకోవడం? నా స్నేహితుల ముందు నాకు ఎంత అవమానమో తెలుసా అని ఒకరోజు నన్ను జాడించేసింది. నాకు రోషం ముంచుకొచ్చింది. ఆ తర్వాత కష్టపడి చదివి ఆడిటర్నయ్యి నా కష్టార్జితంతో దాదాపు 5 కోట్లకు ఆస్తిపరుణ్ణయ్యాను. అన్నీ ఇచ్చిన దేవుడు దురదృష్టాన్ని పిల్లల రూపంలో ఇచ్చాడు. నా స్థితి నా కొడుక్కి రాకూడదని గారాబంగా పెంచి అడిగినంత డబ్బిచ్చాను. వాడు వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుని 2 పిల్లలకు తండ్రి అయ్యాడు. కాని జీవితంలో వాడుగా స్థిరపడలేడు. వాడు కలిగించిన నష్టానికి 2 సార్లు మైల్డ్ గుండెపోటు వచ్చి బతికాను. మందులు వాడుతున్నాను. వాడి తర్వాత ఒక అమ్మాయి MBA. అన్నీ విచారించి కూడా మంచివాడని భ్రమపడి ఒక అయ్య చేతిలో పెట్టాననుకున్నాను. ఆమె అతనికి విడాకులిచ్చి 2 పిల్లలతో కింది వాటాలో ఉంటోంది. ఈ నా జీవితం నా సుచరిత నాకు పెట్టిన భిక్ష. ఏ విధంగానూ మానసిక శాంతి లేని నాకు ఒకే ఒక కోరిక ప్రవర, నేను మరణించిన వెంటనే నా కళ్లను దానం చేయాలని. అలా ఈ లోకంలో జరుగుతున్న కొద్దిపాటి మంచిని చూశాకైనా మళ్లీ జన్మలో ఆ భగవంతుడు మంచి జీవితం ప్రసాదిస్తాడేమో అని నా ఆశ ప్రవర. ఇంతసేపు నా సోది చెప్పి నిన్ను బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించు.
ఇప్పుడు నీ కథ చెప్పరా అన్నాడు విశ్రాంతిగా వెనక్కు వాలుతూ. వంటలో నిమగ్నమైన సుచరిత మధ్య మధ్యలో ఏదో ఒక ద్రవ పదార్థం ప్రతి గంటకు పోస్తూనే ఉంది. ప్రవరాఖ్యుడు మొదలుపెట్టాడు. ఏమిటోరా, 10th అయ్యాక ఇంటర్, ఇంటర్ అయ్యాక డిగ్రీ, ఇలా ఏదో క్యాజువల్గా చదివానే కానీ జీవితానికి ఒక లక్ష్యం అంటూ నిర్దేశించుకోలేదు. బిఈడి చేసి టీచర్ అయ్యాను. పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు. అమ్మాయి ఎంబీఏ చేసింది. పెళ్లి చేశాను. ఇద్దరు అబ్బాయిలు తనకి. అల్లుడు లాయరు, అబ్బాయి సాఫ్ట్వేర్. వాడికి పెళ్లి చేశాను. వాడికి ఒక అమ్మాయి, అబ్బాయి. హాయిగా సుఖంగా జీవిస్తున్నారు. నా జీవితానికి లభించిన అదృష్టం అంటూ ఏమన్నా ఉందంటే అది నా భార్య. పిల్లలిద్దరినీ చక్కగా చదివించుకుని మంచి ఉద్యోగాల్లో చేర్చి పెళ్లిళ్లు చేసి మనవల్ని చూసుకుని సంతోషిస్తున్న తరుణంలో 3 సంవత్సరాల క్రితం ఒకనాటి రాత్రి గుండెపోటు వచ్చి నిద్రలోనే కన్నుమూసింది. ఎవరి ఆస్తి వాళ్లకు పంచేయమని, వీఆర్ఎస్ తీసుకుని తన దగ్గరకు వచ్చేయమని పిల్లలిద్దరూ కోరారు. పిల్లలకు ఆస్తి ఇచ్చేసిన తల్లిదండ్రులు, ఇవ్వమని నిరాకరించిన తల్లిదండ్రులు సమాజంలో ఈవేళ వాళ్ల పిల్లల చేతుల్లో ఎంతటి వేదన అనుభవిస్తున్నారో టీవీల ద్వారా, వార్తాపత్రికల ద్వారా తెలుసుకున్న నాకు కొందరు మిత్రులు కూడా అదే సలహా ఇచ్చారు. అందుకే నేను గట్టిగా నిర్ణయించుకుని నా వంట నేను చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటున్నాను. ఉద్యోగ విరమణ అయ్యాక ఏం చేయాలన్నదే నా ఆలోచన చెప్పాడు ప్రవర. వాళ్ళు చెప్పింది వాస్తవం రా. నేను కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నాను. నా మాట మీద నీకు నమ్మకం, గౌరవం ఉంటే ఒక్క సలహా ఇస్తాను. నీకు నచ్చితే సరే, నచ్చకపోతే నిర్మోహమాటంగా నీ అభిప్రాయం చెప్పు. ఏంట్రా అది? ఆత్రంగా అడిగాడు ప్రవర. ఒక్క క్షణం ఆగి ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా అన్నాడు రంగా. నా మాట విని నువ్వు పెళ్లి చేసుకో. దానివల్ల 3 న్యాయాలు జరుగుతాయి. ఏమిట్రా అవి? 1, నీకు తోడు దొరుకుతుంది. 2, నీ తదనంతరం నీ పెన్షన్లో సగం ఆమెకు జీవనభృతిగా ఉపయోగపడుతుంది. 3, నీ పిల్లల మీద నువ్వు ఆధారపడవలసిన అవసరం ఉండదు. ఏమంటావు? రంగడి విశ్లేషణకు ఆశ్చర్యపోతూ చూశాడు ప్రవర.
నీ ఆలోచన బాగానే ఉంది, కానీ పిల్లలు నీతో సంబంధాలు తెంచేసుకుంటారని భావిస్తున్నావా? ఇక్కడే నీ తెలివితేటలు ఉపయోగపడాలి. మీ నాన్న రిటైర్ అయ్యాక ఆయనకు హాయిగా పెళ్లి చేయండి అయ్యా. ఆయనకు తోడు దొరుకుతుంది. మీకు ఆయన వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ పిల్లల బాధ్యతలు మీకు ఎలాగూ ఉన్నాయి కదా. ఆయన తర్వాత ఎలాగూ ఆస్తులన్నీ మీకే వస్తాయి అని నలుగురు ఐదుగురు పరిచయస్తుల చేత మీ పిల్లలకు చెప్పించు. అప్పుడు పెళ్లి చేసుకోమని వాళ్లే నిన్ను ఒత్తిడి చేస్తారు. నువ్వు రిటైర్ అయ్యాక నీ పిల్లల దగ్గరే ఉండాలి అని నువ్వు నిర్ణయించుకుంటే మాత్రం ఈ ఆలోచనంతా వృధా. ఇంటికి వెళ్ళాక ఒకసారి తీవ్రంగా ఆలోచించు. ఆలోచిస్తానని నాకు మాట ఇవ్వు అన్నాడు రంగ చేయి చాచి. నా సుఖం ఆలోచించి నువ్వింతగా చెప్పాక తప్పకుండా ఆలోచిస్తాన్రా అని రంగడి చేతిలో చేయి వేశాడు ప్రవర. ఆ తర్వాత భోజనం చేసి మళ్లీ ఎన్నెన్నో కబుర్ల తర్వాత టీ తాగి ఆ భార్యాభర్తలిద్దరికీ వీడ్కోలు చెప్పి తన ఇంటికి చేరాడు ప్రవర. మరో 3 నెలల తర్వాత రాత్రి 10 గంటల వేళ ప్రవర ఫోన్ కాల్ చూసి సంతోషంతో, ఈవేళప్పుడు ఫోన్ చేశావేమిట్రా అడిగాడు రంగా. నువ్వు చెప్పిన ప్రతి మాట అక్షరాలా పాటించానురా. పిల్లలు ఒప్పుకున్న మీదట ఇప్పుడు విడిది ఇంట్లో నుంచి నీకు ఫోన్ చేస్తున్నానురా. తెల్లవారుజామున 4 గంటలకు వివాహ ముహూర్తం. ఈ శుభవార్త నీకు వదినగారికి చెప్దామని మీ ఇద్దరి ఆశీస్సుల కోసం ఫోన్ చేశానురా రంగా. ప్రవర మాటలు విన్న రంగా, నా మాటను గౌరవించి నన్ను అన్నగానే చేశావు. మా దంపతుల ఆశీస్సులు నీకు ఎప్పుడూ పరిపూర్ణంగా ఉంటాయిరా దీవించాడు రంగా. దాదాపు మరో 3 నెలల తర్వాత ముందుగా తన అనుమతి తీసుకుని గుమ్మంలో క్యాబ్ దిగిన అభినేత్రి ప్రవర దంపతులను సాదరంగా ఆహ్వానించింది సుచరిత. అభినేత్రి కళ్లలోకి అదే పనిగా చూస్తూ ఆమె తలను తన చేతులతో పట్టుకొని ఆమె కళ్లను ముద్దాడిన సుచరిత కళ్లలో నీళ్లు తిరగటం చూసి, ఇదంతా వాడి ఆశీర్వాదమేనమ్మా, వాడే ప్రోత్సహించకపోతే నేనీ వివాహం చేసుకుని ఉండేవాణ్ణే కాదు. ఇంతకీ వాడేడమ్మా, ఇంకా పూజ అవ్వలేదా అడిగాడు ప్రవర. అవును మరిదిగారు, మీరిద్దరూ వెళ్ళి కాళ్లు కడుక్కోండి, ఏకంగా పూజామందిరంలోకే వెళ్దాం అని వాష్రూమ్ చూపించింది సుచరిత. దంపతులు వెళ్లి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారు. తుడుచుకోవటానికి తువ్వాలందించి పూజామందిరంలోకి దారితీసింది సుచరిత.
లోపలికి అడుగు పెడుతూనే నిలువునా కొయ్యబారిపోయారు ప్రవర దంపతులు. అక్కడ రంగడు లేడు. అత్యంత ఖరీదైన సౌండ్ సిస్టంలో రంగడి స్వరం శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఆలపించడం అప్పుడే పూర్తయింది. చలించిపోతూ మనస్సుతో వణుకుతున్న కంఠంతో అడిగాడు ప్రవర, వదినగారు ఏమిటిది? రంగడు ఏడి? ఎక్కడా? ఆ మాటలకు సుచరిత దేవుని గట్టు మీద ఉన్న ఒక కవర్ తీసుకుని, రండి ఆయన పడగ్గదిలోకి వెళ్దాం అంటూ దారితీసింది. ఆమెను అనుసరించి వారిద్దరూ పడగ్గదిలో అడుగుపెట్టారు. రంగడు పడుకునేటువంటి విశాలమైన మంచానికి ఎదురుగా గోడకు దండవేసి ఉన్న అతని నిలువెత్తు పటం ముందు దీపం ప్రశాంతంగా వెలుగుతోంది. ఆ దీపకాంతిలో, నా మాట విని నీ భార్యతో వచ్చావురా అని అడుగుతున్నట్టుగా చూస్తున్నాడు రంగడు పటంలోంచి. ప్రవరతో పాటు అభినేత్రి కూడా కళ్ల నుండి జారిపోతున్న అశ్రువులు కూడా తుడుచుకునే శక్తి లేనట్టుగా నిలువుగుడ్లు వేసుకుని చూస్తూ ఉండిపోయింది. సుచరిత తన చేతిలోని కవర్ చింపి అందులోని సెల్ ఫోన్ ఆన్ చేసి వాయిస్ మెసేజ్ ఆన్ చేసి ప్రవరకు అందించింది. అందులోంచి రంగడి స్వరం, ప్రవర, నువ్వు పెళ్లి చేసుకుని వచ్చేసరికి నేను బ్రతికి ఉంటానో లేదో నాకే తెలియదు. అందుకే ఈ ఏర్పాటు. నేను కాలేజీలో చదువుకునే మొదటి సంవత్సరమే సుచరితతో మావయ్య నాకు పెళ్లి చేశాడు. ఎలాగైనా నేను సుచరిత ముందు తలెత్తుకు నిలబడాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి చదివాను. ఆఖరి సంవత్సరంలో నాతో పాటు చదువుతున్న ఒక అమ్మాయి నన్ను గత 2 ఏళ్లుగా ప్రేమిస్తున్నానంటూ వెంటపడింది. ఎన్నో విధాలుగా ఆ అమ్మాయికి నచ్చచెప్పి చూశాను. ఆ అమ్మాయి నా మాట వినలేదు. తనని మరునాడు రిజిస్టర్ పెళ్లి చేసుకోకపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. ఆ రాత్రి ఆ విషయం సుచరితకు చెప్పేశాను. మరునాడు సుచరితను తీసుకుని వాళ్ల ఇంటికి వెళ్ళి ఆమె తల్లిదండ్రులకు పరిచయం చేశాను. వాళ్ళు ఎంత చెప్పినా కూడా ఆ అమ్మాయి వినకుండా ఆవేశంగా ఆత్మహత్య చేసుకోవడం కోసం కారులో బయలుదేరింది. ఆవేశంగా ఎదురుగా వస్తున్న లారీని తప్పించకపోయి చెట్టుకు గుద్దేసింది. కారు అద్దాలు పగిలి కళ్లల్లో గుచ్చుకోవడంతో ఆమెకు చూపు పోయిందట. పరువుకే ప్రాముఖ్యత ఇచ్చే ఆమె తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకున్నారట. ఆమె అన్నయ్య ఏమీ చేయలేక ఆ అమ్మాయిని తన దగ్గరే ఉంచుకున్నాడు.
సరిగ్గా 6 నెలల క్రితం నువ్వు నన్ను కలిసినప్పుడు నేను చెప్పిన మాటలు విని నువ్వు వివాహం చేసుకోవడానికి అంగీకరించి వెళ్ళిపోయాక నాకు ఒక ఆలోచన వచ్చింది. నా ఆలోచనను నా మరణానంతరం అమలుపరిచేలా సుచరిత దగ్గర మాట తీసుకున్నాను. సుచరిత నాకిచ్చిన మాట ప్రకారం నా కళ్లను నన్ను ప్రేమించిన ఆమెకు దానం చేస్తుంది. ఆమెకు చూపు వచ్చాక తన అన్నయ్యతో నీ వివరాలు చెప్పమన్నాను. వాళ్ళు నిన్ను సంబంధం అడగడానికి వస్తారని, పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న నువ్వు తప్పనిసరిగా అంగీకరిస్తావని నాకు తెలుసు. అందుకే నన్ను ప్రేమించిన అమ్మాయికి నా కళ్ళని దానం చేశాను. ఆమెను నీకు భార్యగా చేయగలిగాను. నువ్వు విడిది నుంచి ఫోన్ చేసినప్పుడు నేను ఎంతగా సంతోషించానో నాకే తెలియదు. ఆ విధంగా నువ్వు 3 మంచి పనులు చేయడమే కాకుండా నా చేత కూడా ఒక మంచి పని చేయించావు. ఈ నీ జీవన దీపం కలకాలం దేదీప్యమానంగా వెలగాలి. నువ్వు వ్యాపింపజేసిన ఆ వెలుగులో మీ దాంపత్యం సుఖమయం కావాలి. ఈ పని వల్ల నీ మిత్రుడిగా నా కళ్లతో నిన్ను ప్రతిరోజూ చూసుకునే అదృష్టం కూడా నా కళ్లకు కలుగుతుంది. ఎప్పుడు ఈ గుండె నొప్పి నన్ను కబళిస్తుందో నాకే తెలియదు. అందుకే ఈ సందేశాన్ని ముందుగానే రికార్డ్ చేసి ఉంచుతున్నాను. ఉంటాను ప్రవర, సుఖజీవన ప్రాప్తిరస్తు. క్యాబ్ దిగిన వెంటనే సుచరిత అభినేత్రి కళ్లను ఎందుకు ముద్దు పెట్టుకుందో అప్పుడు అర్థమైంది ప్రవరకు. మరిదిగారు, ఆయన మరణిస్తారని నాకు తెలుసు. కానీ మరికొంతకాలం ఆయనతో ఉండేలా చేయి స్వామి అని ఎన్ని వేలసార్లు ఆ దేవునికి నమస్కరించుకున్నానో నా మనస్సాక్షికే తెలుసు. అది కూడా గ్రహించేశారేమో, అందుకే కాబోలు మన ముగ్గురికి బంధం ఏర్పరిచాడు ఆ దేవుడు. ఆయనను, అదే ఆయన కళ్లను నేను చూడాలనిపించినప్పుడల్లా మీ దగ్గరకు రావచ్చా అడిగింది సుచరిత ప్రవరను. మీరు ఫోన్ చేసిన గంటలో మేమిద్దరం మీ ముందు ఉంటామక్కయ్యా, ఈ కళ్ళు ఎప్పటికీ మీవే అంది అభినేత్రి. తన్మయత్వంతో అభినేత్రి కళ్లను ముద్దు పెట్టుకుంది సుచరిత. రంగా, ముగ్గురి జీవితాలలో వెలుగుని నింపిన అఖండ దీపం నువ్వేరా, ఆర్ద్రత నిండిన మనసుతో అనుకున్నాడు ప్రవర. Kathamanjari డిసెంబర్ 2024 శ్రావ్య సంచిక. నీవే వెలుగై వ్యాపించు. కథ. కలం కొత్తపల్లి ఉదయబాబు, గళం భువనపల్లి రంగనాథం.